Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా చాలా త్వరగా తయారు చేయగలిగే Tomato Pickle ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం నేనైతే ఒక 750 గ్రామ్స్ టమాటోస్ తీసుకున్నాను. ఇలా టమాటోస్ తీసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకొని ముక్కలు కొంచెం పెద్ద సైజ్ అన్న పర్వాలేదు, కట్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇది కొంచెం త్వరగా అయిపోయే నిల్వ పచ్చడి, ఎందుకంటే మనం చాలా ఫాస్ట్గా చేయొచ్చు. ఇది ఒక 2 నుంచి 3 నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెట్టకూడదు. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం మనకి నిల్వ పచ్చడి టేస్ట్ లాగా ఉంటుంది ఇది. కాకపోతే కొంచెం ప్రొసీజర్ మారుతుంది ఇది. ఇట్లా ముప్పావు కేజీ టమాటాస్కి మనం ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. మీకు ఇంకా గార్లిక్ ఎక్కువ ఇష్టం అయితే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇట్లా సగానికి కట్ చేసుకొని ముక్కలు రెడీ పెట్టుకోవాలి. జనరల్గా నిల్వ పచ్చళ్ళు అంటే చాలా టైం తీసుకుంటే చేయడానికి, కానీ ఇది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అన్నంలోకి ఏ టిఫిన్ కన్నా సరే మనం తీసుకోవచ్చు ఇది. ఇంకొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కనుక మనం టమాటాస్ని కడిగిన తర్వాత డ్రై చేయాలండి, తుడి చేయాలి పొడి బట్టతో. ఇక్కడైతే నేను డైరెక్ట్గా అసలు కడిగిన వెంటనే కట్ చేసేసి యూస్ చేసేస్తాను. అందుకే ఇలా చేస్తే కనుక ఒక 2-3 నెలలు మాత్రం నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో. మీకు ఎక్కువ కాలం కావాలంటే కనుక మంచిగా అసలు తడి లేకుండా టమాటాస్ పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి వేడి చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి కలుపుతూ. నేను ముందు చెప్పాను కదండి, ఇంకో 2-3 నెలల కోసం అన్నట్టుగా. ఒకవేళ ఇంకా ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మీరు ఎక్కువసేపు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని, లేదంటే ఇట్లా నేను చేసినట్టుగా ఒక 5 మినిట్స్ కొంచెం మెత్తబడినట్టుగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఒక 5 నిమిషాలు వేపిన తర్వాత మనం ముందు కట్ చేసి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, ఆ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసి మరొక 5 నుంచి 10 నిమిషాలు ఇట్లా మగ్గించుకోవాలి బాగా కలుపుతూ. ఎప్పుడైనా సరే టమాటాలు కొంచెం బాగా మగ్గినవి అయితే మనకి ఎక్కువ జ్యూస్ వచ్చి పుల్లగా ఉండి చక్కగా టేస్ట్ బాగుంటుందండి. గట్టిగా ఉండేవి అట్లా యూస్ చేస్తే కనుక కొంచెం పులుపు తగ్గి టేస్ట్ కొంచెం బాగుండదు, టేస్ట్ అంతా టేస్ట్ రాదు టమాటా పచ్చడికి. ఇట్లా కాసేపు మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఇంకా ఇది ఎందుకంటే ఇవి బాగా అంత మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు ఈ 2-3 నెలలు నిల్వ పచ్చడికి మాత్రం ఇట్లా మగ్గితే సరిపోతుంది.
ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం మసాలా పొడులన్నీ కలుపుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక 3 టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత కారం ఒక 10 నుంచి 12 టీ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు, బాగా స్పైసీగా ఉంటుంది అప్పుడు. కారం ఎప్పుడు కూడా పొడి కారం వేసుకోవాలండి. మసాలా కారం వేసుకుంటే టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. అందుకే చూసుకొని పొడి కారం వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక తగ్గించుకోవచ్చు. మీరు టేస్ట్ చేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 10 టీ స్పూన్స్ మాత్రం వేస్తానండి కారం, ఎందుకంటే ఈ టమాటా పులుపుకి అది సరిపోయింది. ఇప్పుడు ఆవపిండి ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి ఇందులో. తర్వాత మెంతిపిండి 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఏది ఎక్కువ తక్కువ కావాలన్నా పొడులు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను మాత్రం ఇట్లా ఇవి వేసింది పర్ఫెక్ట్గా ఉంటుంది ఇవి వేసిన కొలతలకి. చక్కగా ఇవన్నీ ఒకసారి గరిటతో అన్ని కింద నుంచి పైకి అట్లాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ పచ్చడి ముక్కలన్నీ కూడా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత కొంచెం గట్టిగా ముక్కలు ఉండేటట్టుగా, అంటే మరీ మెత్త పేస్ట్లా చేయకూడదు, బరక బరకగా ఉండాలండి. పీసులు కూడా మనకి తగులుతూ ఉంటాయి. అట్లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ వేసినప్పుడే మనం ఇట్లా చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోవాలి. ఈ టమాటా కొలతకి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ఇది మిక్సీ పట్టుకొని పక్కన రెడీగా ఉంచుకోవాలి ముందు. ఇప్పుడు వేరొక కడాయి వేడి చేసుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి.
మీరు ఆయిల్, ఏ ఆయిల్ ఉన్నా ఆయిల్ వేసుకోవచ్చు. పల్లి నూనె, నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర ప్రస్తుతం ఆ నూనె లేదు కాబట్టి నేను మామూలు వెజిటబుల్ సన్ఫ్లవర్ ఆయిలే వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత వేగాలండి, ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు ఆవాల మిక్స్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ కాస్త ఎర్రగా వేగి మంచి స్మెల్ వచ్చిన వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత అప్పుడు మనం ఒక ఎండుమిరపకాయలు ఒక 6 వేసుకొని అవి కూడా వేపుకోవాలి. ఎండుమిర్చీలు కూడా వేసి కొంచెం సేపు వేపాలి. వేగిన తర్వాత అప్పుడు మనం ఇంగు ఒక 2 పించెస్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ పచ్చడికి. లాస్ట్లో మనం ఇంగువ వేసి అది కూడా వేగిన తర్వాత అప్పుడు మనం ఇట్లా మిక్సీ వేసి ఉంచుకున్నాం కదండి టమాటో, అవంతా కూడా ఆ మిక్స్ అంతా వేసేసి సిమ్లో కలుపుతూ అది వేపుకోవాలి. ఇట్లా మనం మిక్సీ పట్టుకున్న టమాటా మొత్తం ఇందులో వేసేసి కలుపుతూ ఉండాలి. మెల్లగా కలుపుతూ సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే అది అడుగు అంటకుండా ఉంటుంది. టేస్ట్ కూడా అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందంటే మనం వేపుతుండగానే ఇంగువ కూడా వేస్తాం కదండి, చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇట్లా గరిటతో కలుపుతూ సిమ్లో ఒక అలా అలా ఆయిల్ బయటకు వచ్చినట్టు అంతవరకు మనం కలుపుతూ ఉండాలండి. అది మరీ ఎంతో ఫ్రై అయిపోయి బాగా దగ్గర పడేటట్టు మనం వేపాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది మనం ఒక 2 నుంచి 3 నెలలు మాత్రమే నిల్వ ఉంచుకునేది కాబట్టి ఇట్లాగా మనం కాసేపు ఒక 5 to 10 minutes ఇట్లా కలుపుతూ ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. సైడ్స్ వదిలేస్తుంది కదండి ఆయిల్, అట్లాగా సరిపోతుంది. బాగా ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మీరు అలా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఇది వేపినప్పుడు అలా కలుపుతూ బాగా దగ్గరకు అయిపోవాలండి పచ్చడి. అప్పుడు అది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, ఒక 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది. ఇట్లా మనం చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 2-3 నెలలు మనం టిఫిన్స్లోకి అన్నంలోకి చక్కగా తినచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. మీకు ప్రాపర్గా టమాటా నిల్వ పచ్చడి కావాలంటే నా ఛానల్లో చూడండి, 2 రకాల పచ్చళ్ళు కూడా ఉన్నాయి, మీరు అది ట్రై చేయొచ్చు.
ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు అన్నం మొత్తం దీంతోనే తినేస్తాం, అంత బాగుంటుంది. టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది, అన్ని టిఫిన్స్లోకి తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.